Hi friends, welcome to my channel G S property. ఈరోజు మనం చూసే ప్రాపర్టీ ఇది మెట్రో రోడ్ అండి, village to village connectivity road. ఈ రోడ్ నుంచి మనకు సెకండ్ బిట్ ఇలా ఉంటుంది, మొత్తం దారి ఉంటుంది ల్యాండ్ వరకు వెళ్ళేటట్టు. చాలా ఛాన్స్ ప్రాపర్టీ వచ్చింది. మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఈరోజు మనము చూడబోయే ప్రాపర్టీ టూ ఎకర్స్ ఫోర్టీన్ గుంటాస్ అండి. మనకు రెండు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి మనకు అమ్మడానికి ఉంది. చాలా మంచి ప్రాపర్టీ, ప్యూర్ రెడ్ సాయిల్ అండి. డెవలప్ చేస్తున్నారు ఆల్రెడీ. చిన్న farm house చేసుకునే వాళ్ళకు చాలా ఛాన్స్ ప్రాపర్టీ వచ్చింది. అర్జెంట్ సేల్కు ఉంది వీళ్ళకు. మీరు చూడొచ్చు, ఇక్కడ వ్యూ లొకేషన్ చూసుకుంటే చాలా మంచి లొకేషన్, వ్యూ బాగుంటుంది. బ్యాక్ సైడ్లో మనకు పెద్ద గుట్ట ఉంటుంది. గుట్టలోనే ఈ ప్రాపర్టీ మనకు ఒక షెడ్ ఉంది. ఇందులో మొత్తం ల్యాండ్ మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. ఒక బోర్ ఉంది, దాంట్లో మంచి వాటర్ ఉన్నాయి. మనకు త్రీ ఇంచ్ వాటర్స్ ఉంటాయండి. మనకు కడీలు రౌండ్ ఫినిషింగ్ అయిపోయింది, క్లియర్ టైటిల్. ఆల్మోస్ట్ ఇది రెండు సార్లు సేల్ డేట్ జరిగిన ప్రాపర్టీ. అర్జెంట్ సేల్కు పెట్టారు. లొకేషన్ చూసుకుంటే సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, న్యాల్కల్ మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇలా మీరు చూడొచ్చు, రెండు ఎకరాల పద్నాలుగు గుంటల భూమి మనకు అమ్మడానికి వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి ఇరవై ఎనిమిది లక్షలు ఇక్కడ చెప్తున్నారండి. అర్జెంట్లో ఉంది, ఇంకా నెగోషియబుల్ అవుతారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి డైరెక్ట్ ఓనర్తో మీటింగ్ చేసుకోండి, ఎందుకంటే వాళ్ళకి డబ్బులు అవసరం ఉన్నాయి. చాలా తక్కువ రేట్లోనే వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఒక షెడ్ కొట్టారు. ఇలా farm house చేయాలంటే చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇక్కడ మొత్తం ఫామ్ హౌస్లు ఉన్నాయి, మీరు వచ్చి చూడొచ్చు. ఇలా N H sixty five Mumbai highway నుంచి ఇది ఇది ట్వంటీ కిలోమీటర్స్ అవుతుంది. నియర్ బై డెవలప్మెంట్ చూసుకుంటే నేమ్స్ నుంచి ఓన్లీ మనకు టూ కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. ఇలా మీరు చూడొచ్చు. మండల హెడ్ క్వార్టర్ నుంచి చూసుకుంటే ఓన్లీ ఫోర్ కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్లోనే మనకు N H one sixty one B four line sanction road ఉంది. చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి. ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు చాలా మంచి బిట్టు, farm house చేసుకోవాలి. చిన్న బిట్ చూసే వాళ్ళకు ఇక్కడ టూ ఎకర్స్ ఫోర్టీన్ గుంట ఇలా మీరు చూస్తున్నారు. బోర్ ఉంది. దీనికి అటాచ్లోనే ఇంకా మనకు ప్రాపర్టీ దొరుకుతుంది. అది కూడా తక్కువ రేట్లోనే దొరుకుతుందండి మనకు. ఈ ప్రాపర్టీ కూడా వీళ్ళు టూ ఇయర్స్ బ్యాక్ కొన్నారు. ఇప్పుడు farm house చేయడానికి మొత్తం రెడీగా ఉంది. ఇది మీరు తీసుకొని కూడా దీనికి farm house చెట్లు మొక్కలు నాటితే మొత్తం farm house అయిపోతుందండి మనకు. మంచి సాయిల్, రెడ్ సాయిల్, చాలా హైట్ మీద ఈ ల్యాండ్ ఉంటుంది. పక్కకు మొత్తం గుట్టాలు ఉంటాయండి. చాలా మంచి వ్యూ ఉంది, మీరు చూడొచ్చు. ఇలా కడీలు వేసుకున్నారు. ఇది దారి అండి మనకు ల్యాండ్ వరకు రోడ్ వేశారు వీళ్ళు సపరేట్గా. ఈ ల్యాండ్ ఈ రోడ్ మనకు ఇంకా వేరే ల్యాండ్ కూడా వెళ్తుంది ముంగటికి చూసుకుంటే.